బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు చెయ్యరా? మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఇవాళ SC categorisation 30 ఏళ్ళ నుంచి మీరు కొట్లాడుతున్నారు. కృష్ణ మాదిగ పోయి మోడీని కౌగిలించుకున్నాడు, మోడేమో కృష్ణ మాదిగకు ముద్దు పెట్టిండు, సంతోషం, మన కృష్ణానికే పెట్టిండు ముద్దు. కానీ చట్టం ఎందుకు పార్లమెంట్లో పెడతలేడే కేటగరైజేషన్ మీద? సుప్రీంకోర్టు చెప్పింది కదా. మోడీ గారికి నిజంగానే ఈ SC categorisation మీద ప్రేమ ఉంటే, దళితుల పట్ల ఆపేక్ష ఉంటే, దళితులకు మేలు జరగాలనుకుంటే నరేంద్ర మోడీ గారు పార్లమెంటులో బిల్లు పెట్టి SC కేటగరైజేషన్ని చట్టబద్ధత ఎందుకు చేస్తలేడు? ఇవాళ ఎందుకు అడుగుతలేడు కృష్ణ మాదిగ గారు, కిషన్ రెడ్డి గారు అని నేను అడుగుతున్నా. ఇవాళ నేను ఎన్ని ఆటుపోట్లను ఎదుర్కొని షమీమ్ అఖ్తర్ కమిషన్ వేసి SC కులాల కేటగరైజేషన్ మీద నివేదిక తీసుకొచ్చి ఈ రోజు SC categorisation చేసి మీ ముందు నిలబడ్డా. కేటగరైజేషన్ చేసినందుకు ఇవాళ మీరు నన్ను శిక్షించదలుచుకున్నారా వీళ్ళ మాటలు నమ్మి అని చెప్పి నేను SC సోదరులను అడగదలుచుకున్నా. దశాబ్దాల కొద్దీ పరిష్కారం కాబడని ఈ శాశ్వతంగా సమస్య, జటిల సమస్యగా ఉన్న BC కులగణన, SC categorisation ఈరోజు 12 నెలలు తిరిగే లోపల పరిష్కరించిన నాకు ఓటేస్తారా? మిమ్మల్ని 12 ఏళ్ళ నుంచి మోసం చేసిన బీజేపీలకు ఓటేస్తారా? మీరు ఒక్కసారి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి అని నేను అడుగుతున్న సోదరులారా. బండి
శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారు, మీరు మాట్లాడుతున్న మాటలు ఏంటి అసలు? మీరు ఏమంటున్నారు? మాకు ఓటేస్తారా లేక వాళ్ళకు ఓటేస్తారా? మీరు ఏం చేశారని SC వర్గీకరణ నువ్వు చేశావా? SC వర్గీకరణ అని సుప్రీంకోర్టు నుంచి ఒక స్టే వచ్చింది. రాష్ట్రాలు అంటే రాష్ట్రాలలో కూడా SC వర్గీకరణ జరుపుకోవచ్చు అని సుప్రీంకోర్టు వచ్చినటువంటి ఒక తీర్పును మీరు దాన్ని ఆమోదించి ఓకే చేసిండ్రు. అంతే. మీరు చేసిన వర్క్, మీరు చేసినటువంటి బాధ్యత ఇక్కడ. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మాదిగల సంఖ్య ఎక్కువ ఉంటుంది, ఖచ్చితంగా మీరు యాక్సెప్ట్ చేయవలసిందే దాన్ని, లేకపోతే మీ పైన వ్యతిరేకత వస్తుంది. అంతే తప్ప మీరు MRPS ఉద్యమాలప్పుడు మీరు రోడ్ల మీదకి వచ్చి కొట్లాడినరా? మందకృష్ణ మాదిగ గారు పాదయాత్ర చేస్తుంటే మీరు అందులో పాల్గొన్నారా? ఈ ప్రజలు కూడా వినాలబ్బా, మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఓ ఏదో పెద్ద బట్టలు చింపుకోవడం కాదు. ప్లస్ ఇంకొకటి, మీరు ఇప్పుడు ఏదైతే ఎన్నికల ప్రచారం చేస్తున్నారో ఈ ప్రచారంలో కూడా మాకు ఓటేస్తారా లేక వాళ్ళకు ఓటేస్తారా అనేది, సో what, కేంద్ర ప్రభుత్వంలో BJP party అధికారంలోకి వచ్చి అక్కడ మన తెలంగాణ రాష్ట్రానికి గుండు సున్నా ఇచ్చింది కేంద్ర బడ్జెట్లో. మీరు తెలంగాణ రాష్ట్రంలో అధికారంకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. 10 ఏళ్ల తెలంగాణను ఎంటకు తీసుకుపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఈ రకమైనటువంటి పాలన నువ్వు వేస్టే, అతను వేస్టే. అభివృద్ధి చేయడం అనేది మీకు ఇద్దరికైతే కూడా తెలియదు. సో ఇంకొకటి, మీరు ఆ వేదికల పైన మీరు మాట్లాడవలసిన మాట ఏంటి? 6 గ్యారంటీల పథకాల గురించి మీరు మాట్లాడుతున్నారా? అసలు 6 గ్యారంటీలను గాలికి వదిలేసిండ్రు. మీరు చేసే ప్రతి పనిని కూడా ప్రజల్లోకి పెడుతున్నాం, ప్రజాపాలన అంటున్నాం కదా. ఇప్పుడు మీరు ఏదైతే ఓట్లు ఉన్నాయో ఎమ్మెల్సీ కోసం ఓట్లు వేయించుకోవడానికి SC వర్గీకరణ చేశాము. ఏంటి SC వర్గీకరణ? అసలు SC వర్గీకరణ నుంచి సుప్రీంకోర్టు నుంచి ఒక స్టే వచ్చింది. నువ్వు కొత్త క్రియేటివిటీ చేసి మేము చేసినాం, మీరు అందరూ కూడా ఓట్లు ఎక్కడేస్తారు, మాకేస్తారా వాళ్ళకేస్తారా? నరేంద్ర మోడీ వచ్చి మా మాదిగా మందకృష్ణ మాదిగ గారికి ముద్దు పెట్టిండు. క్యా ఇట్లాంటి స్పీచ్లు అవసరం లేదు. ఎవరి సింపతి చూపించుకోవడానికి ఎవరి బాధ్యత వాళ్ళు వహిస్తే చాలు. మీరు ప్రజల నుంచి ఎన్నుకోబడ్డారు, మీరు ఒక మంచి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు మాత్రం మీరు మాట్లాడండి. సో అగర్ అంతకుమించి ఎక్కువ అవసరం లేదు. నువ్వు వేస్టే, మీ బడే బాయ్ కూడా వేస్టే. చోటే బాయ్ బడే బాయ్గా కలిసి ఉంటారు మీరు. ప్రజలనేమో ఈ విధంగా మాటలు మాట్లాడతారు. లక్ష డప్పులు వేల గొంతుకలకు ఈ ప్రోగ్రాంకు ఎందుకు మీరు అడ్డుపడ్డారు? ఈ ప్రోగ్రాంను నిజంగా మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం అంటే లక్ష డప్పులు వేల గొంతుకల ఈ ప్రోగ్రాంను అడ్డుకున్నది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే. ఇది 100% నిజం. ఇది కూడా ఒకవేళ మీరు నమ్మకపోతే దానికి మనం ఏం చేయలేం. మళ్ళీ ఇక్కడ సవతి ప్రేమ చూపిస్తారు వీళ్ళు. వీళ్ళు ఎలక్షన్ టైంలో వీళ్ళు మాట్లాడవలసిన మాటలు ఏంటి, అసలు వీళ్ళు చేయవలసిన బాధ్యత ఏంటి, దీని గురించి మనసులో పెట్టుకొని మాట్లాడదలసిందిగా కోరుతున్నాను. సో ఇది మిత్రులారా, దయచేసి మన ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.